నమస్తే వెల్కమ్ టు భావత్ మీడియా న్యూస్ జచ్చర్ల నియోజకవర్గంలోని బాలానగర్ లోని ఎంఆర్ఓ ఆఫీస్ ను జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు సెలవు దినంలో ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహిస్తున్న ఆర్ఐని మరియు ప్రైవేటు వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని ప్రభుత్వ సెలవు రోజున ప్రభుత్వ కార్యాలయంలో తలుపులు వేసుకుని విధులు నిర్వహించాల్సిన అవసరం ఏమిటని నిలదీయగా జాయింట్ కలెక్టర్ ఆదేశాల మేరకు పనిచేస్తున్నామని నిర్లక్ష్యంగా ఇచ్చిన బాలనగర్ ఆర్ఐ ప్రభుత్వ కార్యాలయంలో ప్రైవేటు వ్యక్తికి ఏం పని అంటూ నిలదీశారు

థర్డ్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా ఎట్లా వచ్చింది అక్కడ నేను అప్లికేషన్ అన్ని తెలుసుకున్న పంచనామా చూడు పంచనామాలు అంతా అప్లికేషన్లు అంటే ఏ సర్వే నంబర్ చూడు ఏం రాస్తున్నా పంచనామా సరే సార్ నేను మిగతా సార్ బాగా నేను వెబ్బెక్స్ లో మీరు ఇట్లానే దిగలేదా మేము గౌరవం అదే చెప్తున్నాం సార్ అదే చెప్పుకుంటే మీరు అదే తీసుకొస్తా రిటైల్ తీసుకొస్తున్నా సార్ రా ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ నీకో సార్ సార్ నేను ట్రై చేస్తున్నా సార్ ఇక్కడ ఇచ్చినారా ఎమ్మెల్యే గారు థర్డ్ పర్సన్ తీసుకురామని చెప్పినారా ఇక్కడ హలో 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 మీరు థర్డ్ తీసుకొచ్చి రాపించుకోవచ్చా జేసీ గారు మీరు థర్డ్ పర్సన్ ఆరే తెచ్చుకొని రాపిచ్చుకోవచ్చా హలో కలెక్టర్ గారు జేసీ గారు మీ లైన్ ఉండండి కలెక్టర్ గారు హలో నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్ ఇక్కడ ఆరే ఉన్నాడు తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీ తీసుకొచ్చి పంచనామాలు రాయిస్తున్నాడు ఈరోజు సండే ఈరోజు సండే ఒక నిమిషం మాగండి ఈరోజు సండే నాడు ఆరే ఉన్నాడు ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు థర్డ్ పర్సన్ ఇన్సైడ్ ఎంప్లాయీ ఏం పేరు బాబు ఇది వీరప్పన్ అంట రిటైర్డ్ పర్సన్ అంట ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుంది మేడం ఈస్ థర్డ్ పర్సన్ నాట్ ఈవెన్ అండ్ ఎంప్లాయీ అండ్ టుడే సండే సండే నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా తలుపులు ఎందుకు తీసుకోవాలి లోపల చైన్ మేడం వి హాస్ టు బి సస్పెండెడ్ మేడం మోస్ట్ క్రిమినల్ ఇక్కడ జేసీ గారు ఇది యాక్సెప్టబుల్ కాదు 30% లోపడికొచ్చి రాస్తే సందెనాడు ఇక్కడ రాస్తా సందెనాడు అది కూడా సందెనాడు ఏమైనా కానేరా అవును ఆయన క్లియర్ చేసుకోవాలి సందెనాడు దొరికినా తలుపు లాక్ చేసుకోవనే చేసేదానికి సందెనాడు ఏ కూస్తా రైనా ఇంకొకటి 30% ని ఓరిన 200 మంది లోపడికి

వెళ్తాను నేను ఆరోగ్య సింకరణ రాకముందుకే సైన్ చేపించి ఇచ్చేసి నేను కుత్తా ఇచ్చుకొని దీనికి నేను కొట్లాడి కోట్లా అవి చేసి సైన్ చేపించే గుడిది అయ్యప్ప మన పెద్ద పెద్ద గుడి కానీ ఎవరికి ఇచ్చిన నువ్వు సైన్ చేసి నాకు ఇచ్చిన వాళ్ళు అతను సైన్ చేపించిన వాళ్ళు దాన్ని లేడ పొస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు

సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నా ఎంత మార్పు వచ్చింది మరి ప్రభుత్వం వచ్చిందా వీళ్ళు ప్రభుత్వం రిజెక్ట్ చేస్తున్నారంటే కొట్టిరు ரெண்டு மூணு சுமாரி நம்பர் டூ செவன்டி போய்